ఆగస్టు నెలలో సూర్యుడు మూడుసార్లు సంచార మార్పు చెందుతాడు. ఈ మార్పులు వృషభ, సింహ, తుల, వృశ్చిక రాసుల వారికి అనేక శుభ ఫలితాలను అందిస్తాయని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. ఆర్థిక లాభాలు, ఆరోగ్యం, ప్రేమ జీవితంలో మెరుగుదలలు అంచనా వేస్తున్నారు. ఆగస్టు నెలలో కొన్ని ప్రధాన గ్రహాల సంచారంలో మార్పు ఉంటుంది. గ్రహాల సంచారం కారణంగా 12 రాసుల వారిపై ప్రభావం పడుతుంది. గ్రహాలకు రాజు సూర్యుడు కూడా ఆగస్టు నెలలో మార్పు చెందుతాడు. ఆగస్టు నెలలో సూర్యుడు ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా మూడుసార్లు మార్పు చెందుతాడు. సూర్యుడు ప్రతినెలా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ప్రవేశించడానికి సూర్యుడికి 12 నెలల కాలం పడుతుంది. ఆగస్టు నెలలో సూర్యుడు మూడుసార్లు మార్పు చెందుతాడు. ఇది అన్ని రాసుల వారిపై ప్రభావం పడుతుంది. ఆగస్టు నెలలో సూర్యుడు సంచారం. ఆగస్టు నెలలో సూర్యుడు మూడుసార్లు మార్పు చెందుతాడు. ఆశ్లేష నక్షత్రంలోకి ఆగస్టు 3న ప్రవేశిస్తాడు. ఆగస్టు 17న సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అలాగే ఆగస్టు 30న పూర్వఫాల్గుని నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. ఇలా మూడుసార్లు సూర్యుని సంచారంలో మార్పు ఉంటుంది. ఇది నాలుగు రాసుల వారికి శుభ ఫలితాలను అందిస్తుంది. మరి ఏ ఏ రాసులు వారు సూర్యుడు సంచారంతో శుభ ఫలితాలను పొందుతారు? వారిలో మీరు ఒకరేమో చూసుకోండి. వృషభ రాశి వారికి సూర్యుని సంచారంలో మార్పు పేరు, ప్రతిష్టలను తీసుకువస్తుంది. ఆదాయం పెరుగుతుంది. పని ప్రదేశంలో మీరు మరింత దృఢంగా మారుతారు. ఆర్థికపరంగా కూడా కలిసి వస్తుంది. సింహరాశి వారికి సూర్యుని సంచారంలో మార్పు కలిసి వస్తుంది. సూర్యుడు మూడుసార్లు మార్పు చెందడంతో పెద్ద సమస్యలు తొలగిపోతాయి. మీపై మీకు నమ్మకం కలుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. సమాజంలో గౌరవం, మర్యాదలు పెరుగుతాయి. తులారాశి వారికి సూర్యుని మార్పు వలన ఆదాయం పెరుగుతుంది. బ్యాంకు బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్లకి భారీగా లాభాలు వస్తాయి. ప్రేమ జీవితం మధురంగా మారుతుంది. ఇతర మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. వృశ్చిక రాశి వారికి సూర్యుని సంచారంలో మార్పు శుభ ఫలితాలను తీసుకువస్తుంది. ఈ సమయంలో ఈ రాశివారు పాత సమస్యల నుంచి బయటపడతారు. కెరీర్లో కూడా కలిసి వస్తుంది. వ్యాపారులకు కూడా ఈ సమయం బాగుంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సూచనలు సాధారణ సమాచారం మాత్రమే. ఖచ్చితమైన సలహా కోసం జ్యోతిష్య నిపుణులను సంప్రదించండి. మీ జీవితంలో సానుకూలత కోసం కృషి చేయండి.